లాస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లేట్ ముకుందా జ్యువెలరీ కేపిహెచ్పి కొత్తపేట్ ఖమ్మం సోమాజీగూడ హన్మకొండ నమస్తే మీరు చూస్తున్న సుమన్ టీవీ నేను మీ కీర్తి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు నమస్తే సురేష్ బాబు గారు కీర్తి గారు నమస్కారం సో ఉగాది స్టార్ట్ అయిపోయింది మార్చ్ రాశి ఫలాలు అయిపోయాయి ఇక ఏప్రిల్ రాశి ఫలాలు మీరు ఏం చెప్తారని ఎదురు చూస్తున్నారు షష్ట గ్రహ కూటమి వల్ల చాలా టెన్షన్ లో వారా కాస్త కాస్త రిలాక్స్ ఇప్పుడే అవుతున్నారు కరెక్ట్గా అండి అది మనకేమంటారండి షష్ట గ్రహ కూటమి కొంచెం అంత ఎక్కువగా ఇబ్బంది పడిన అవసరం లేదు అది కామన్ అండి గోచారంలో ఎప్పుడు జరుగుతూనే ఉంటే పెనామైన రెండు గ్రహాలు మూడు గ్రహాలు నాలుగు గ్రహాలు జరుగుతూనే ఉంటాయి అందరూ చాలామంది ప్రిడిక్షన్ చేస్తారు అది దాని గురించి ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది కాబట్టి బట్ కొన్ని రాసులు వారికి ఇంపాక్ట్ అయితే పడిందండి బట్ సస్ట అంటే అది లిటిల్ షార్ట్ డ్యూరేషన్ టూ టు త్రీ డేస్ కొంతమందికి వన్ వీక్ టెన్ డేస్ కొంతమందికి ఉంది ఎవరికైతే రాశి వాళ్ళు తర్వాత కన్యా రాశి వాళ్ళు నాకు ఎక్కువ ఫోన్లు వచ్చాయండి వాళ్ళ బిడ్డ దగ్గర నుంచి ఎందుకంటే వాళ్ళకి హెవీ ప్రెషర్ ఉంటుంది అన్పెక్యులారిటీ తర్వాత ఈ మధ్య రీసెంట్ కాల్స్ కూడా వస్తున్నాయి ఊరు కార్చుకుంటున్నాం గొడవ పడుతున్నాం అండి కొన్ని అనవసరమైన చికాకులు బట్ ఇది అంత సీరియస్గా ఇబ్బంది పెట్టేది కండిషన్ అయితే కాదు మనం దాని గురించి చెప్పుకున్నాం కాబట్టి ఇప్పుడు అయిపోయింది మేషరాశి వాళ్ళకి మనం చూసుకుంటే రైట్ సో రాశి వారికి ఎలా ఉందండి ఇందులో అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పదాలు భరణి ఒకటి రెండు మూడు నాలుగు పదాలు కృతిక ఫస్ట్ పదం అంతా మనకి మేషరాశిలో ఉంటాడు అండి పేరు బలం కనుక మనం చూసుకుంటే చూ చే చో లా లీ లు ఏ లో ఆ అన్న పేర్లు వాళ్ళంతా కూడా మనకి మేషరాశిలో ఉంటారు మన ఇలా గ్రహస్థితిని అంటే ప్లానెటరీ మూవ్మెంట్ ఎలా ఉంది ట్రాన్సిట్ ఆఫ్ ది ప్లానెట్స్ అనమాట సూర్యుడు వచ్చేటప్పటికి మేషరాశిలో వెళ్తున్నారండి అది ఏప్రిల్ పద్నాలుగో తారీఖున బుధుడు మినరాశిలో ఉంటాడు శుక్రుడు కూడా మినరాశిలోనే ఉంటాడు కుజుడు వచ్చేటప్పటికి కర్కాటక రాశిలో వీళ్ళకి ఏప్రిల్ జూన్ వరకు ఉంటారండి అంటే మనం ఇప్పుడు ఉంటే ఏప్రిల్ మే టూ మంత్స్ ఈ కర్కాటక రాశిలోనే కుజుడు ఉన్నారనమాట వాళ్ళు మూడు ఎక్కడికి కదలరు శుక్రుడు వచ్చేటప్పటికి ఏప్రిల్ మే టూ మంత్స్ అక్కడే ఉన్నారన్నమాట ఈ రెండు గ్రహాలు స్తంభం అక్కడ కలిసి అక్కడే ఉన్నాయి అనమాట అయితే ఎక్కువగా ఇప్పుడు మనకి మూమెంట్ ఎవరికి వచ్చిందంటే సూర్యుడు వల్ల మూవ్మెంట్ ఎక్కువ వచ్చింది ఫస్ట్ లో సూర్యుడు మూవ్ అవుతూ ఉన్నారనమాట అయితే ఫస్ట్ హౌస్ సూర్యుడు మూవ్ అవ్వటం అంత మంచిది కాదు మనకేం చెప్తారంటే ఓవరాల్గా ఈ స్థితి గ్రహస్థితి బట్టి మనం వెనుక చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉందంటే ధనఛేదం రిపప్రియం పరాభవం అర్ధప్రాప్తి అంటే మనం గనక చూసుకుంటే వీళ్ళకి సూర్యుడి వల్ల ధనం నష్టం పోవటము లేదంటే వాళ్ళకు చేసే ఉద్యోగంలో బాగా స్ట్రెస్ రావటము లేదంటే ఉద్యోగం కోల్పోవటము తర్వాత పరాభవము అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ శుక్రుని వల్ల ధనం రావాల్సిన ధనము కొంచెం ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది మనం అయితే కూర్చుని వల్ల ఏమవుతుందంటేనండి శత్రువులతో కలిసి కూర్చుని కనుక మాట్లాడుకుంటే వీళ్ళతో విజయం అవుతుంది మనం ఈ ప్రకారం కనుక మనం చూసుకుంటే సన్ను ఫస్ట్ హౌస్ లో ఉండటం అనేది మంచిది కాదంటే మనకేం చెప్తారంటే దేహారతి స్వతం కాల సంతాప కాల అతీక్రమణ భోజనం బంధు మిత్ర సుహృద్వేష చంద్రరాశి గతో సూర్య అని చెప్తున్నారు రవో అని చెప్పారు రవి రవి గనక వాళ్ళ జన్మరాశిలో కనుక ఉంటే ఏమవుతుందంటే దేహ ఆర్తి శారీరకంగా చాలా ఆలస్యంగా ఉంటారు సతతం కాల అతిక్రమణ భోజనం సంతాప కాల అతిక్రమణ భోజనం అంటే వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకి సింపతిగ్గా ఇల్లు కూడా ఇబ్బంది పడాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది టయానికి భోజనం చేయరు బంధు మిత్ర సుహృద్వేష అంటే బంధువులతోటి మిత్రులతో ఫ్రెండ్స్ తోటి గొడవలు పడుతూ ఉంటారు అంటే మనం ఇక్కడ ఏం చెప్తారంటే సూర్యుడు ఫస్ట్ హౌస్లో ఉండి సెవెంత్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల భార్యకు కానీ లేదంటే ట్రావెల్లో కనుక ఎక్కువ ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ట్రావెల్ కనుక చేస్తే ఆ ట్రావెల్లో బాగా ఇబ్బందులు పట్టము లేదంటే చిన్న చిన్న యాక్సిడెంట్ అవ్వడము భార్యకు సంబంధించిన విషయంలో హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది ఇక్కడ ఒకటి ఇంపార్టెంట్ పాయింట్ ఏమంటే కాల అతిక్రమణ భోజనం చాలా మందికి ఇంపార్టెంట్ అని మనకి పరిహారాలు అడుగుతూ ఉంటారు పరిహారాలు ఈ గుడికి వెళ్ళండి ఆ గుడికి వెళ్ళండి ఇది ఓకే మనం ఉన్న పాజిటివ్ ఎనర్జీ పెంచుకోవడానికి మంత్రాలు త్రాలు చేయమని చెప్తాం ఎందుకంటే మన మైండ్ స్ట్రాంగ్గా ఉండాలని వీటన్నిటికంటే ముందు మన డే టు డే లైఫ్ స్టైల్ అంటే చాలా ఇంపార్టెంట్ అండి మన ఉదయాన్నే నిద్ర లేకపోవటం సన్యావదనం చేసుకోవటం లేదంటే చక్కగా స్నానం చేసి యోగా మెడిటేషన్ చేసుకోవటం ఆధ్యాత్మిక ఉండటం చాలా ఇంపార్టెంట్ వీటికంటే కూడా ఇంకా ముఖ్యమైనది టయానికి భోజనం చాలా ఇంపార్టెంట్ అండి ఎవరైతే టయానికి భోజనం చేస్తూ ఉంటారో గ్రహ దోషాలు వాళ్ళని పీడించు ఎవరైతే తయ్యానికి భోజనం చేయకుండా ఆ తిన్న భోజనం సరైన భోజనం కాకుండా ఏది పడితే అది ఫుడ్ తింటూ ఉంటారో వీళ్ళకి గ్రహాలు పీడిస్తాయండి ఓకే అది సింబల్ ఒక వ్యక్తి మనకి రామాయణంలో కూడా చెప్తా ఉంటారు మనకి శబరి రాముడు కనపడగానే ఫస్ట్ భోజనం చేస్తున్నావా భోజనం చేసావని అడుగుతుంది ఎందుకు అడిగిందండి ఆ ఒక్క పని కరెక్ట్గా చేస్తుంటే గ్రహాలు వాళ్ళని బాధపడే మీరు గమనించండి కొంతమంది హార్బుల్ వర్క్ చేస్తారు ఆయానికి నిద్ర లేరు ఎప్పుడు పడితే నిద్ర లేకు ఎప్పుడు పడితే ఫుడ్ తింటారు ఏది పడితే అది తింటారు ఒకసారి వాళ్ళు ఏదో దేశం కోసం అందరి గురించి త్యాగాలు చేస్తుంటే భోజనం చేస్తారు అలా చేసిన వాళ్ళు సక్సెస్ అవ్వరండి మీరు గమనించండి అట్ ఆర్ పొజిషన్ అంటే భోజనం వల్ల గ్రహాలు అనుకూలించాం మీరు చెప్పేది ఆ పాయింట్ మనం రివర్స్ గా అనుకుంటామేమో ఇన్ని రోజులు అంటే గ్రహాలు అనుకు అనుకూలించట్లేదు కాబట్టి టైంకి తినలేకపోతున్నాం సో వయసు వరుస అండి గ్రహాలు మనం పుల్ చేస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు బ్యాక్ సైడ్లో బట్ మనం తింటూ ఉండాలి టయానికి భోజనం తింటమే ఒక రెమెడీ కరెక్ట్ ఎందుకంటే అందుకని చూడండి భోజన అతి కాలక్రమణ భోజనం వీళ్ళకి ఎందుకు సూర్యుడి వల్ల సూర్యుడు సరైన ప్లేస్లో లేరు కాబట్టి వీళ్ళు భోజనం సరిగా తింటారు అంటే వీళ్ళు భోజనం తింటూ ఉంటే సూర్యుడు ఇంపాక్ట్ పోతుంది కదా అది అందులోనూ సూర్యుడికి సంబంధించి మనకి మహాభారతంలో ఒక అక్షయ పాత్ర ఇస్తారు సూర్య భగవానుడు ధర్మరాజుకి అక్షయ పాత్ర ఇస్తారు అంటే ఈ అక్షయ పాత్ర ద్వారా వచ్చిన వాళ్ళు మొత్తానికి భోజనం పెట్టొచ్చు ఎవరి దగ్గర నుంచి వచ్చింది సూర్యుడి దగ్గర నుంచి వచ్చింది అంటే సూర్యుడికి అన్నాన్ని పెట్టే ఒక ఇచ్చేది అన్నాన్ని తీసుకునే ఒక కెపాసిటీ అనుకుంటున్నాను అందుకని చూడండి ఇందులో ఏం చేశారు సతతం కాలతిక్రమణ భోజనం టయానికి భోజనం చేయరు ఎవరైతే టయానికి భోజనం చేయరో వాళ్ళకి సూర్యుడు అనుగ్రహం లేనట్లే మన రియల్ లైఫ్ లో క్యాచ్ చేసుకుంటే అందుకని మనం చెల్లికి భోజనాన్ని ఎప్పుడు మిక్స్ అయిపోతాడు అంతే హ్యాపీ ఫ్లై పడతానమాట ఆయన గ్రహం తగ్గి ఇంపాక్ట్ తగ్గిపోతుంది తగ్గిపోతుంది ఇది ఒక రెమెడీ బ్యూటిఫుల్ రెమెడీ ప్రాక్టికల్ రెమెడీ తర్వాత మార్స్ వీళ్ళకి నాలుగో ఇంట్లో ఉండటం వల్ల మిక్స్డ్ రిజల్ట్ ఇస్తారు ఏమవుతుందంటే వీళ్ళకి లెమంత్ హౌస్లో మార్స్ ఉండటం వల్ల లేదంటే ఆరోగ్యం బాగుంటుంది ధనలాభం బాగుంటుంది వస్త్ర లాభం అని కొన్ని పనులన్నీ జరుగుతూ ఉంటాయి కానీ నాలుగో ఇంట్లో ఉండటం వల్ల వీళ్ళకి బంధువుల వల్ల చిరాకులు మిత్ర ద్రోహం వీళ్ళని బాగా ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే ఈ టైంలో వీళ్ళకి కుజుడు చాలా టూ మంత్స్ ఉండబోతున్నారు జూన్ వరకు ఉండబోతున్నాడు అంటే ఏప్రిల్ మే జూన్ వరకు వీళ్ళు ఆల్మోస్ట్ వీళ్ళకి మే అక్కడ ఉండటం వల్ల వీళ్ళకి మిత్రుల ద్వారా దోహం చేసే అవకాశం ఎక్కువగా ఉన్నట్టు చాలా కేర్ఫుల్గా ఉండాలి తర్వాత స్థాన భ్రంశం వీళ్ళకి రెండు గ్రహాలు సూర్యుడు కుజుడు రెండు గ్రహాల వల్ల ఉద్యోగంలో బాగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి అందులోని మేషరాశి వాళ్ళకి ఉగాది నుంచి ఏలినాడుచిని కూడా శని ప్రభావం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండటం అంతైనా అవసరం తర్వాత వీళ్ళకి అగైన్ సెవెంత్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల ఇబ్బంది కలిగించే ఉండటం భార్యతో పట్టింపులు గొడవలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది అయితే శుక్రుడు కూడాను వీళ్ళకి అనుకూలంగా లేరు ట్వెల్త్ హౌస్లో ఉండటం వల్ల ఇది కూడాను చోర భయం ఆయుధ భయం కష్టాలు తర్వాత వ్యవసాయ ఇట్లాంటి సంబంధించిన వాటిలో విఘ్నాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది టోటల్గా చూసుకుంటే డిసీజెస్ అవన్నీ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది సో మేషరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి సస్థ్రహ కోటం వల్ల కూడాను వీళ్ళకి ఎఫెక్ట్ ఉంటుంది ఎందుకంటే వీళ్ళ రాశి నుంచి పన్నెండో ఇంట్లో ఆరు గ్రహాలు ఉంటాయి ఆరు గ్రహం తర్వాత అయినా గ్రహాలు పోతూ ఉంటాయి కాబట్టి బట్ ఎక్కువ మేజర్ గ్రహాలు ఉండటం వల్ల ఆరో పన్నెండో స్థానాన్ని వ్యయ స్థానం మోక్ష స్థానం ఖర్చులు విపరీతమైన ఖర్చులు ఉండటం హాస్పిటల్కి వెళ్ళటం ఇవన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు అట్లీస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు ఈ టెన్ డేస్ ఈ యొక్క ఇంటెన్సిటీ చాలా ఎక్కువగా ఉంటుంది సో ఇది మోస్ట్ పీక్ టైమ్ ఇంటెన్సిటీ ఉంటుంది కాబట్టి ఈ విషయాల్లో కేర్ఫుల్ కేర్ మళ్ళీ కేర్ఫుల్గా ఉంటే చాలా బాగుంటుందండి రైట్ సో మరి మేషరాశి వారికి నక్షత్రాల ప్రకారం ఎలా ఉంటుందో చెప్తారా మనకి అంగగోచారం మనకు కాన్సెప్ట్ ఉందండి శాస్త్రంలో ఇది అశ్విని భరణి కృతిగా మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి అశ్విని నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళకి మృత్యు భయము నాశనము కలహము నాశనము చూపిస్తూ ఉండే అంటే అశ్విని నక్షత్రం వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి ఈ మనతో మనం ఇప్పటిదాకా చెప్పుకున్నట్టు గ్రహస్థితి వల్ల అయితేనేమి వీళ్ళకి సష్ట గ్రహ కూటం అయితేనేమి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి ఈ మనతో బట్ ఓవరాల్గా సౌఖ్యంగా ఉంటారు టెన్షన్ పడిన అవసరం లేదు తర్వాత భరణి నక్షత్రం వాళ్ళకి మృత్యు భయము కలహము క్షేమము సౌఖ్యము అంటే అశ్వినితో పోలిస్తే భరణి వాళ్ళు కొంచెం బెటర్గా ఉన్నారు కృతిగా నక్షత్రం వాళ్ళకి లాభం బాగుంటుంది సౌఖ్యంగా ఉంటుంది క్షేమంగా ఉంటారు పరవాసం ఫారిన్ వెళ్ళాలి వెళ్ళాలి అని వరని కనుకుంటే వాళ్ళకి చాలా బాగుంటుంది బట్ కృతిగా నక్షత్రం వల్ల ఒక ఫిఫ్టీన్ డేస్ ఏప్రిల్ ఫోర్టీన్త్ తర్వాత వీళ్ళకి మృత్యు భయం ఉండే అవకాశం ఎక్కువగా ఉంది అంటే మనం ఏ ప్రకారంగా చూసుకున్న అశ్విని నక్షత్రం వాళ్ళకి కొంచెం కేర్ఫుల్గా ఉండడం చాలా చాలా అవసరం ఈ ఈ మంత్ పర్టికులర్ రీప్రియల్ మంత్లో మనకి వీళ్ళకి ఏ నక్షత్రానికి లత్తా లేదు కుజును వల్ల వీళ్ళకి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది బ్లడ్లో చేంజెస్ వచ్చి కొంచెం బాడీ ఓవర్ హీట్ అయ్యి అటు ఇటు తిరగటం తిరగటం వల్ల అయితేనేమి కొంచెం వైరల్ ఫీవర్ కానీ ఓవర్ హీట్ బాడీ హీట్ చేసి బర్నింగ్ సెన్సేషన్స్ అవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందండి ఓకే భరణి భరణి అశ్వి భరణి వాళ్ళకి ఓకేనండి భరణి వాళ్ళకి లత్తా కానీ అలాంటిది ఏమీ లేదు భరణి వాళ్ళు అశ్వినితో పోలిస్తే చాలా బెటర్గా ఉంది రైట్ మరి వీరికి ఏం రెమెడీస్ గారు వీళ్ళకి సూర్య భగవానుడు తర్వాత కుజుడు ఇద్దరు రెండు క్రూర గ్రహాలండి రెండు వీళ్ళకి సరిగా లేవు అయితే మనకి బుధుడు శుక్రుడు బాగున్నారు అంటే రెండు గ్రహాలు పాజిటివ్ గానే రెండు గ్రహాలు నెగటివ్ కానీ బట్ ఈ నెగిటివ్ గా ఉన్న గ్రహాల యొక్క ఇంపాట్ చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి కుజును వల్ల గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి బ్రదర్లతో సోదరులతో కుటుంబం వాళ్ళతో చాలా పేషెన్సీగా ఉండాలి డీల్ చేసేటప్పుడు తర్వాత కాన్ పవర్స్ మ్యాటర్లు ఏమైనా ఉన్నా కానీ అవాయిడ్ చేసుకోవటం చాలా బెటర్ టూ మంత్స్ ఎందుకంటే కుజుడు వీళ్ళకి ఏప్రిల్ మే జూన్లో మూవ్ అవుతున్నారు అనమాట అందుకని ఈ ఈ టైంలో వాళ్ళకి చాలా జాగ్రత్తగా ఉండాలి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధించాలి సుబ్రహ్మణ్య అష్టకం అష్టకం కానివ్వండి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం అని ఉంటుంది ఇది కానివ్వండి ఇంకా వీళ్ళైతే వీళ్ళు ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళేసి నిమ్మ దీపం పెడితే చాలా బాగుంటుంది చాలా సింపుల్ బెస్ట్ రెమెడీ అనమాట తర్వాత సూర్యుడికి సంబంధించి చేస్తే సూర్యుడికి నమస్కార ప్రియుడు నమస్కారం చేసుకోవటం గాయత్రి మంత్రం చదువుకోవటం ఎవరికైతే ఉపనయనం కనుక అయి ఉంటుందో వాళ్ళ త్రికాల సంధ్యాందరం ప్రోపర్గా చేసుకోవాలి నాకు అప్పుడప్పుడు కొంతమంది ఫోన్లు చేస్తుంటారు మాకు ఓపనయనం అయింది గాయత్రి మంత్రం ఉపదేశం చేసుకున్నాం బట్ ఎప్పుడో మర్చిపోయాం ఆ ప్రొసీజర్ గుర్తులేదు కొంతమందికి ఏంటంటే జస్ట్ ఒక అలా చేసి వదిలేస్తారు అంటే రెగ్యులర్ ప్రాక్టీస్ చేయరు కొంతమంది చేస్తారు డిఫరెంట్ అలా కాదు టోటల్ ఫుల్ సీక్వెన్స్ ఉంటుంది అనమాట అది అది తెలుసుకొని అంటే ఓపెన్యన మనకి వందనం బిగినింగ్ నుంచి ఎండ్ వరకు ఒక ప్రొసీజర్ ఉంటుంది అనమాట ఆ స్టెప్స్ ఉంటాయి ఈ స్టెప్స్ అన్ని ప్రోపర్ ప్రోపర్గా కనుక చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా కనుక ఇంట్లో ఉంటే మృత్యు భయము ఇలాంటివన్నీ ఇంట్లో ఉంటే అగ్ని హోత్ర మీద ది బెస్ట్ అండి చాలా సింపుల్ ఎవరైనా చేసుకోవచ్చు ఇందులో మనకి ముసలి వాళ్ళ దగ్గర నుంచి పిల్లల దగ్గర నుంచి యంగస్టర్ దగ్గర నుంచి కానీ ఎవరైనా చేసుకోవచ్చు చాలా ఈజీ సింపుల్ ప్రొసీజర్ ఇది చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది ప్రొఫెషన్లో బాగా ఇబ్బంది పడేవాళ్ళు బాస్ నుంచి బాగా ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఆదిత్య హృదయ స్తోత్రం కనుక రెగ్యులర్గా చదువుకుంటూ ఉంటే బాగుంటుంది ఇవి కాకుండా వాళ్ళు సీరియస్గా ఏమైనా కన్సర్న్స్ ఉంటే వాళ్ళు శ్రీకాళహస్తి కానివ్వండి శ్రీశైలం కానీ వెళ్ళేసి స్పర్శలింగ దర్శనం చేసుకోవటము అమ్మవారికి చెండి అక్కడ హోమం చేస్తారని చాలా బాగా చేస్తారు అదంతా చేసుకుంటూ ఉంటే బాగుంటుంది ఇంకెవరైనా కనుక ఏదైనా కానీ సమస్యలు ఉంటే ఇండివిజువల్గా మనకి కనెక్ట్ అయితే వాళ్ళ జాతక చక్రం చూసి వాళ్ళకి గైడెన్స్ ఇవ్వచ్చు ఇది ఇది మ్యారేజెస్ కాబట్టి ఎక్కువ మంది పెళ్లి కానీ వాళ్ళు ఎవరైనా ఉన్నా మ్యారేజె సంబంధించిన దోషాలు ఏమైనా ఉన్నా కానీ వాటికి సంబంధించి చెప్పాలు గ్రహశం ఇండెప్త్ గా చూసి చూసుకోవచ్చు నేను ఇండివిడ్యూవల్ స్పెసిఫిక్ గా ఉంటున్నాను రైట్ థ్యాంక్ యూ సో మచ్ సురేష్ బాబు గారు ఏప్రిల్ నెలలో మే శ్రాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేశారు ధన్యవాదాలు ధన్యవాదాలు